అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాము అలయ్య యౌమ ఉలిద్తు వ యౌమ అమూతు వ యౌమ యుబ్అసు హయ్యా. సదకల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈరోజు నేను మీ ముందు మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారి జీవితానికి సంబంధించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, మహనీయ ఈసా అలైహిస్సలాం గారు బనీ ఇస్రాయిలు వంశంలో చివరి ప్రవక్తగా, దేవుని కారుణ్యంగా ఇస్రాయిలు ప్రజల వద్దకు దైవ ప్రవక్తగా పంపడం జరిగింది. మరి ఆయన పుట్టినప్పుడు దేవుని కారుణ్యంతో ఉయ్యాలలో ఉన్నప్పుడే మాట్లాడి, నేను దేవుని దాసుడని, దైవ ప్రవక్త అని, నన్ను గ్రంథం అనుగ్రహించబడుతుందని, ఈ విధంగా ఎన్నో విషయాలు ఆయన చెప్పిన తర్వాత వారు విన్నా గాని విశ్వసించలేదు. మరి ఊయలలో ఉన్నప్పుడు మాట్లాడిన తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత దేవుని తరపు నుంచి ఆజ్ఞ అయినప్పుడు దైవ బోధనలు తెలియజేసేటప్పుడు ఆ బోధనలు బనీ ఇస్రాయేలు ప్రజలకు నచ్చలేదు. దాని కారణంగా వారు శత్రువులైపోయారు, దుర్మార్గులైపోయారు, ఆయనను హింసించడం మొదలు పెట్టడం జరిగింది. మరి ప్రతి ప్రవక్తతో వారు ఆ విధంగానే వ్యవహరించారు కాబట్టి కారుణ్య ప్రభు అయిన దైవము ఆయనకు గొప్ప మహిమలు అనుగ్రహించడం జరిగింది. ఆ గొప్ప గొప్ప మహిమలలో కొన్ని ఏమిటి అంటే, ఒక పక్షిని తయారు చేసి దానిలో ఊదినప్పుడు అది ప్రాణం పోసుకోవడము, పుట్టు గుడ్డిని చూపు అనుగ్రహించడము, కుష్టు రోగులకు ఆరోగ్యాన్ని ప్రసాదించడము, వందల సంవత్సరాల పూర్వము చనిపోయిన వ్యక్తిని సమాధిలో నుంచి లేపి నిలబెట్టడము, అతనితో మాట్లాడము, ఇటువంటి ఎన్నో మహత్యాలను చూపించడం జరిగింది దేవుని ఆజ్ఞతో. కానీ ఇన్ని మహిమలు చూసిన తర్వాత కూడా వారు ఆయన్ను విశ్వసించలేదు. తిరిగి ఆయన పైన నిందలు వేసి, నీవు ఒక వ్యభిచారి యొక్క సంతానము అని నిందించడం జరిగింది. అంటే వీటికి ధర్మ అధర్మాలు తెలియజేయక ముందు అక్రమ సంతానం అని గాని, వ్యభిచారి కుమారుడు అని గాని తెలియలేదు. కానీ ఎప్పుడైతే ధర్మ అధర్మాలు బోధించడం జరిగిందో నిందలు వేయడము, మాంత్రికుడని, దుర్మార్గుడని రకరకాల బిరుదులు ఇవ్వడము, తిరిగి ఆయన్ను నిందలు వేసి రోము చక్రవర్తితో ఆయన్ను ఉరిశిక్ష వేసే ప్రయత్నం చేయడము, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. మరి డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే వీడియో చాలా లెంగ్త్ అవుతుంది కాబట్టి ముఖ్యంగా ఈ కాలానికి అనుగుణంగా ప్రపంచంలో స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల కారణంగా ప్రళయకాలం సమీపంలో ఆయన యొక్క పునరాగమనం, రెండవ రాకడ గురించి సూచనలు, నిదర్శనాలు కానవస్తూ ఉన్నాయి ఈ కాలంలో. మరి ఆ విధంగా రోము రాజ్యంలో ఆయన నేరస్తుడు కాకపోయినప్పటికీ మీరు ఈయనను శిక్షించకపోయినట్లయితే, మరణదండన విధించకపోయినట్లయితే మీ రాజ్యం అల్లకల్లోలం అవుతుందని, హింసాపాతం, రక్తపాతం మొదలవుతుందని హెచ్చరించిన కారణంగా విధిలేని పరిస్థితిలో రోము పాలకులు ఆయనను శిక్షించడం జరిగింది. ఆ విధంగా ఆయనను పట్టుకునేదానికి వచ్చినప్పుడు సైమన్ అనే వ్యక్తిని పొరబడి మహనీయ ఈసా అలైహిస్సలాం అని బందీ చేసి తీసుకుపోవడం జరిగిందని కొన్ని ఉల్లేఖనాలు ఉన్నాయి. అదే విధంగా దేవుడు రసూల్ ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క స్థానం గొప్పది కాబట్టి వారి వేడుకలను అంగీకరిస్తాడని మహనీయ ఈసా అలైహిస్సలాం గారి యొక్క వేడుకలను స్వీకరించి అంగీకరించి రీకాల్ చేయడం జరిగిందని, పైకి లేపుకోవడం జరిగిందని, తిరిగి పిలుచుకోవడం జరిగిందని, వీరు ఎవరినైతే ఉరి ఎక్కిస్తున్నారో ఆయన నవ్వుతూ చూస్తున్నారని, కానీ ఈ రక్షక భటులు గాని యూదులు గాని ఆయన చూడలేదని, మరి ఆ విధంగా యూదులు అపోహకు లోనైనారని, ఎందుకంటే పూర్వం కూడా ఎంతో మంది మహనీయులు ప్రవక్తల్ని చంపి ఏదో ఘనకార్యం పుణ్యకార్యం చేసినట్లు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అందుకోసమే కారుణ్య ప్రభు అయిన దైవము యేసును సిలువను ఎక్కించను లేదు, ఆయనను చంపను లేదు, అది వారి యొక్క భ్రమ మాత్రమే అని తెలియజేయడం జరిగింది. మరి ఆయన అంత్యదశ ఏదైతే ఉందో, చివరి సమయం ఏదైతే ఉందో దాని గురించి చాలా ఉల్లేఖనాలు ఉన్నాయి. కొందరు చనిపోయి బ్రతికాడని, ఆయన దేవుడు కాబట్టే చనిపోయి బ్రతికాడని, 3 రోజుల తర్వాత బ్రతికాడని, 10 మంది శిష్యులకు కలిసి మాట్లాడాడని, సజీవంగా లేపుకోబడ్డాడని రకరకాల ఉల్లేఖనాలు ఉన్న కారణంగా చాలా మంది దైవ ప్రవక్తను దేవునిగా ఆయన స్థానాన్ని పెంచి వేయడం జరిగింది, ఊహించడం జరిగింది. ఈ ఊహను, ఈ అనుమానాన్ని కారుణ్య ప్రభు అయిన దైవము ఖండించడం జరిగిందన్నమాట. మేము మహనీయ ఈసా అలైహిస్సలాం గారిని మా వద్దకు పిలుచుకున్నాము, ఆయన సహజ మరణం పొందలేదు కాబట్టి తిరిగి ఆయనను రెండవసారి పంపిస్తాము. ఆయన వచ్చే సమయంలో ప్రపంచ పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. ఫలానా దేశంలో, సిరియా దేశంలోని డెమాస్కస్ సిటీలో, రాజధానిలో, సిరియా రాజధానిలో జామియా మస్జిద్ ఫజర్ నమాజు వేళ, ఉదయం వేళ 2 దైవదూతల రెక్కలు పట్టుకొని ఆయన ఉదయం వేళ ఆకాశం నుంచి దిగుతారని, ఆయన తల నుంచి వెంట్రుకల నుంచి నీరు ముత్యాల మాదిరి రాలుతుందని, ఆ దిగిన సమయాన్ని ఆ సిరియా ప్రజలు డెమాస్కస్ నగరంలో ఉన్న విశ్వాసులు చూసి నమాజు సమయం అయిపోయి ఇమాం నిలబడి అకామత్ కూడా చెప్పడం జరుగుతుందని, ఆ సమయంలో మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారిని ఇమామత్ చేయమని, నమాజు చదివించమని అడిగినప్పుడు, లేదు లేదు, మీ అనుచరులు ఒకరికి ఒకరు మీరు నాయకులు, మీరే నమాజ్ చేయించండి అని నమాజ్ జరిగిన తర్వాత మహనీయ ఈసా అలైహిస్సలాం గారు అందరినీ కలుసుకోవడం జరుగుతుందని, ఆ సందర్భంలో దజ్జాల్ దుష్టశక్తి ఎవడైతే ఉన్నాడో తనను తాను దైవంగా పరిచయం చేసుకుంటూ నన్ను విశ్వసించండి దైవంగా అని బలవంతం చేస్తూ ప్రపంచమంతా తిరిగి మదినా నగరం నుండి బయలుదేరి అతను సిరియా దేశానికి వెళ్ళి ఉంటాడు. అటువంటి సమయంలో మహనీయ ఈసా అలైహిస్సలాం గారు విశ్వాసాలను కూడబెట్టుకొని యుద్ధ సామాగ్రిని సమకూర్చుకొని దజ్జాల్ని హతమార్చడానికి వెళ్ళినప్పుడు అతడు మహనీయ ఈసా అలైహిస్సలాం గారిని చూస్తూనే ఉప్పు ఏ విధంగా అయితే నీటిలో కరిగిపోతుందో ఆ విధంగా కరగడం ప్రారంభమవుతుంది. అతను పరిగెత్తి అక్కడి నుంచి వెళ్లిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడు ఈ విశ్వాసుల సైన్యాన్ని తీసుకొని మహనీయ ఈసా అలైహిస్సలాం గారు ఈనాటి ఇజ్రాయెల్ దేశంలోని టెల్ అవీవ్, ఇజ్రాయెల్ రాజధాని నగరం ఏదైతే ఉందో దాని దగ్గరలో కొన్ని కిలోమీటర్ల దూరంలో లుద్దా అనే ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశం వద్ద అతన్ని పట్టుకొని సంహరించడం జరుగుతుందని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఆ రోజున అతన్ని విశ్వసించిన అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో, వారిని విశ్వసించిన యూదులు ఎవరైతే ఉన్నారో అస్ఫహాన్కు చెందిన 70,000 మంది అతని తోడు ఉంటారని కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఆ రోజు భీతావహమైన ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఆ రోజు యూదులు పరాభవం పాలవుతారు, చనిపోతారు. వారు ఎక్కడైనా ఒక రాయి వెనకల గాని ఒక చెట్టు వెనకల గాని దాక్కున్నా గాని ఆ చెట్టు చెబుతుంది, నా చెట్టు కింద యూదుడు దాక్కొని ఉండాడు అని. రాయి వెనక దాపెట్టుకుంటే రాయి కూడా చెప్తుంది, ఓ ముస్లిం ఇక్కడ ఒక యూదుడు దాక్కొని ఉండాడు అని. ఆ విధంగా యూదులందరినీ సంహరించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మహనీయ ఈసా అలైహిస్సలాం గారు వారి యొక్క దుర్మార్గాల నుంచి పీడ విరమించడం జరుగుతుంది. అదే విధంగా ప్రపంచంలో పందులను కూడా లేకుండా నాశనం చేయడం జరుగుతుంది. దజ్జాల్ని సంహరించడం జరుగుతుంది. ఆ విధంగా తిరిగి వచ్చి మహనీయ ఈసా అలైహిస్సలాం గారు డెమాస్కస్ కు రావడం జరుగుతుంది. ఆనాటి కాలంలో దజ్జాల్ శిక్షల నుంచి, దుర్మార్గాల నుంచి సహనం వహించి ఎవరైతే స్థిరచిత్తంగా విశ్వాసంపై ఉన్నారో వారందరినీ పరామర్శించి మహనీయ ఈసా అలైహిస్సలాం గారు వారికి శుభవార్తనివ్వడం జరుగుతుంది. అటువంటి సమయంలోనే మరొక దుర్వార్త వస్తుంది, యాజూజ్ మాజూజ్ వస్తారని. ఆ విషయం వేరే టాపిక్ కాబట్టి చాలా సమయం పడుతుంది. ఆ విధంగా వారి కూడా అంతమైన తర్వాత మహనీయ ఈసా అలైహిస్సలాం గారు ఈ ప్రపంచంలో 40 సంవత్సరాలు జీవితం గడుపుతారని, ఆ కాలము చాలా శుభప్రదం అవుతుందని, భూమిలో నుంచి శుభాన్ని వృద్ధి చేయడం జరుగుతుందని, ఆ కాలంలో పండే ఒక కాయ, ఒక పండు ఒక వంశానికి, ఒక కుటుంబానికి సరిపోతుందని, ఒక పండు ఒక కుటుంబానికి సరిపోతుందని, ఒక మేక ఇచ్చే పాలు దాంట్లో శుభం కారణంగా ఒక కుటుంబానికి సరిపోతుందని, అదే విధంగా ఒక ఆవు ఇచ్చే పాలు ఒక తెగకు సరిపోతాయని, అంటే ఆ విధంగా పాలల్లోనూ పండ్లల్లోనూ ఫలాల్లోనూ వృద్ధి కలుగుతుందని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఈ విధంగా రెండవ రాకడకు సంబంధించి ఆయన చేసే కార్యక్రమాల గురించి డీటెయిల్స్ చాలా ఉన్నాయి. ఆ వివరాలన్నీ ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు కాబట్టి, కానీ ప్రపంచ పరిస్థితులు మనం ఇప్పుడు చూస్తూ ఉంటే దుష్ట శిక్షణ కోసము, సజ్జనుల రక్షణ కోసము ఆయన యొక్క రెండవ రాకడ ఆ నిదర్శనాలు ఏవైతే ఉన్నాయో, ఆ శుభవార్తలు ఏవైతే ఉన్నాయో అవి సమీపంలోనే ఉన్నాయి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలిగిన దేవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.